నాకు డ్రోన్ వచ్చి షూటింగ్లో తగిలింది, ఇక్కడ కట్ అయిపోయింది. షూటింగ్ అందరూ ఇంకా almost end of the day, అది ఇంకొక 2-3 అవర్స్ షూటింగ్ ఉండింది. మేము ఒక 9,000 ఎకరాల ఫామ్ని రెంట్కి తీసుకున్నాం ఈ షూటింగ్ చేయడానికి. ఒక 3 నెలలకు, 6 నెలలకు, 4 నెలలకు ఎంతో తీసుకున్నారు. నాన్నగారేమో ఆ ఫామ్లో ఉన్న ఆ ఫార్మర్ ఇంట్లో అది రెంట్కి తీసుకొని అక్కడే ఉన్నారు ఆయన. మేము షూటింగ్ ఫినిష్ చేసి ఆయన ఇల్లు దాటే వెళ్ళాలి. సరే, కట్ అయిపోయింది, బ్లీడ్ అవుతుంది. అక్కడ రూల్ ప్రకారం సేఫ్టీ ఆఫీసర్ ఉండాలి, వాళ్ళు వచ్చి go to the hospital immediately, stitches చేయాలి, అది ఇదని. సో అక్కడ చేసి లొకేషన్లో ఫస్ట్ బాగా కోపం వచ్చింది, నాపై నాకే కోపం వచ్చింది. ఎందుకంటే బ్లడీ you think your నువ్వు పెద్ద స్టంట్ మాస్టర్, స్టంట్ కొరియోగ్రాఫర్ అనుకుంటావు, నువ్వు స్టంట్ మ్యాన్ అనుకుంటావు, నువ్వు ఇది చూసుకోలేదా, నువ్వు it's I felt it was my own mistake. Cameraman ఒక పక్క ఏడుస్తున్నాడు, అందరూ ఇది. నాకు తగిలి దూరంగా రావడం ఫస్ట్ పరిగెత్తుకొని వచ్చింది అన్న. తల్లి తల్లి ఏమైంది ఏమైంది అన్న, ఏం కాలేదన్న, ఏం కాలేదు. ఎందుకంటే 30 seconds I was shouting on anger, నా పైన నాకు కోపం వచ్చి ఎవరిని దగ్గర రానివ్వలా. అండ్ then మా ఫ్రెండ్ ఉన్నాడు విజయ్, రాలేదు. అరే డ్రోన్కి ఏమైనా అయిందా వెళ్ళి చూడండి రా అన్నాడు. అది తగిలి పడిపోయింది అక్కడ. కెమెరామెన్ పరిగెత్తుకొచ్చారు, అందరూ వచ్చారు. It was bleeding and Sarath Kumar గారు వీళ్ళందరూ వచ్చారు. అక్కడ జూనియర్స్ ఏడవడం మొదలెట్టారు. I wasn't looking at it because I knew బాగా డీప్గా కట్ అయింది. It was వచ్చినప్పుడు I told everybody, నేను శరత్ uncle, uncle nothing happened uncle, I just go to the hospital అది ఇదని. వెనక్కి తిరిగి మళ్ళీ తిరిగి ఎందుకో అందరికీ my request to all of you, దయచేసి నాన్నగారికి చెప్పకండి, do not tell my father, okay, ఆయన కంగారు పడతాడు, వద్దు ప్లీజ్ ఎవరు చెప్పకండి అని అందరికీ చెప్పేసి అందరూ ఓకే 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 అనేసారు. ఓకే అని చెప్పేసి కారు ఎక్కాం. నా ఎందుకు వచ్చిన కూడా అని నాకు లక్కీగా ఎందుకు కనిపించదంటే టాటూ వేసుకున్నాం ఫుల్గా, అది ఇక్కడ దాకా టాటూ ఉండింది కాబట్టి అది కవర్ అయి ఉండింది.